హలో నేస్తాలు, స్వాగతం సుస్వాగతం మన ఛానల్కి. అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ, జై శ్రీరామ్. ఏంటిది welcome back to our channel కాకుండా స్వాగతం సుస్వాగతం అంటున్నాను అనుకుంటున్నారా? ఏమి లేదండి, నాకు తెలియకుండానే ఎక్కువ ఇంగ్లీష్ పదాలని వాడుతూ ఉన్నాను. అందుకోసం నాకు నేను కొన్ని ఎక్కువ తెలుగు మాట్లాడడానికే ప్రయత్నించాలని అయితే నేను నిర్ణయించుకున్నాను అనమాట. అందుకోసమే తెలుగులో మాట్లాడడానికే ప్రయత్నిస్తూ ఉన్నాను. ఈరోజు పొద్దున్నే టిఫిన్ కోసం అయితే అట్టుపిండి ఇంట్లో లేదనమా ఏం లేదనమాట. అందుకని బయట నుంచి అయితే అట్టుపిండి అయితే తెప్పించాను. ఇంకా అన్నయ్య వాళ్ళైతే వచ్చారనమాట. టిఫిన్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా కొంచెం హెల్త్ బాగోలేదనమాట. మంత్లీ టైం బొమ్మల దగ్గరికి అయితే వెళ్ళలేదు, పిల్లలే వీడియో తీసుకొచ్చారు. కొంత వీడియో అయితే నేను బయట నుంచి అయితే తీశాను, మీకు చూపిస్తాను.
నమస్కారం అండి. ఇంక ఇప్పుడైతే అట్టుపిండి బయట తెప్పించాను కాబట్టి దాంట్లో కొంచెం సాల్ట్ వేసేసి సరిపడా వాటర్ వేసుకుని అయితే కలుపుకుంటున్నాను. పల్లీ చట్నీ చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా రెండే మిర్చి వేసాను అనుకుంటున్నారా? మా ఊర్లో మిరపకాయలు చాలా కారం ఉంటాయండి, అందుకే రెండే మిరపకాయలు వేసాను. కరెంట్ అయితే పోయిందండి, ఇంకా ఇట్లాగే చేయాలి తప్పదు. ఇంకా పొయ్యి మీద అయితే పల్లీలు అయితే పెట్టేశాను. ఇంక ఈ స్టవ్ మీద అయితే దోశలు పోసేసుకుందాము. ఇంతకీ ఇదే మొదటిసారిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియోస్ అయితే చూడండి. చూసి అందులో కంటెంట్ మీకు నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందు ముందు సరికొత్త వీడియోస్ అయితే రాబోతున్నాయి. ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్, స్టిచ్చింగ్, అలాగే వేస్ట్ క్లాత్లు కూడా పడేయకుండా దాంతో మనము ఇంట్లో ఉపయోగపడే ఆర్గనైజర్స్ లాగా అన్నీ కూడా రెడీ చేసుకోవచ్చు. ఎలా చేసుకుంటాను ఏంటి అవన్నీ చూడాలి, మిస్ కాకూడదు అనుకుంటే ఇంకెందుకంటే ఆలస్యం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఇదైతే వినాయకుడి వీడియోస్లో లాస్ట్ వీడియో అని చెప్పచ్చండి. ఎందుకంటే ఈ రోజుతోటి ఇది సండే వ్లాగ్ అండి. ఆ రోజు వినాయక నిమజ్జనం జరిగిందనమాట. ఆ రోజు అన్నయ్య వాళ్ళు వచ్చారు. వినాయక నిమజ్జనానికి అయితే నేను వెళ్ళడానికి లేదనమాట. ఇంకా బాబు, మా పెద్ద బాబు కొంత కొద్ది దేవుళ్ళ దగ్గర అయితే వీడియోస్ తీసుకుని వచ్చాడు. కొన్ని అయితే నాకు ఇంటి ముందుకు ప్రతి ఒక్క విగ్రహం వచ్చిందండి. కొన్ని అయితే కవర్ చేశాను. కవర్ చేసినంత వరకు వీడియో అయితే తీశాను. ఇంకా కరెంట్ అయితే వచ్చిందనమాట. ఇంకా పల్లీ చట్నీ అయితే మిక్సీ వేసేసి పోపు అయితే పెట్టేశాను. ఇంకా అట్టు అయితే మాడిపోతుంటే ముందు అది తిరగమా తిప్పేశానండి. ఇంక నుంచి మామూలు డైలీ రొటీన్ వ్లాగ్స్ వస్తాయండి. నా వ్లాగ్స్తో పాటు ఏదో ఒక మంచి కంటెంట్తో అయితే మీ ముందుకు వస్తాను. స్టిచ్చింగు లేదంటే ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్, అలా ఏదో ఒక కొత్త కంటెంట్తో అయితే వస్తూ ఉంటానండి. డైలీ రొటీన్ బ్లాగ్ అయితే కాకుండా ఏదో ఒక డిఫరెంట్ ఉండేలాగా చూసుకుంటాను. ఇంక ఇదైతే గోధుమ పిండి అట్టు వేస్తున్నానండి. మా అమ్మ, నా మా అన్నయ్య వాళ్ళ పాప, నా మేనకోడలు అయితే అత్త గోధుమ పిండి అట్టు కావాలి, చపాతి అట్టు కావాలి అందండి. ఇంక అంతకని కొంచెం గోధుమ పిండి అలాగే ఉప్పు కొంచెం నీళ్లు వేసేసి మిక్సీ పట్టేశాను. అది కొంచెం గట్టిగా వచ్చిందనమాట. అందుకని కొంచెం మళ్ళీ నీళ్లు పోసి కలిపేసి ఇందాక అట్టు పోసిన పిండిలోకి, అట్టు పిండి పోసిన గిన్నెలోకి ఈ పిండి కూడా పోసేసానండి. ఇంకా వేరే గిన్నె ఎందుకని వేస్ట్గా ఇందులోనే పోసేసాను.
ఈ అట్టు కూడా చాలా బాగా వస్తుందండి. మామూలుగా పలచగా కావాలంటే పలచగా వేసుకోవచ్చు, లేదంటే మందంగా కావాలంటే మందంగా కూడా వేసుకోవచ్చు. మనకు నచ్చినట్లు వేసుకోవచ్చు. అట్టు అయితే టేస్ట్ బాగుంటుంది. ఇగో చూడండి, పలచగా వేశాను. అంటే ఇందాకటి దాకా దోశలు పోసాను కదండి, అట్లా దీంతో నేను పలచగా పోసేసాను అనమాట. పలచగా పోసినా కూడా బాగానే ఉంటుంది. ఫస్ట్ దోశ కాబట్టి అది కొంచెం తెల్లగా వచ్చింది. తర్వాత దోశ మంచిగా రెడ్ కలర్లో వచ్చిందండి. గోధుమ పిండి అట్టు చాలా బాగుంటుంది. కలర్ కూడా టెంప్టింగ్గా ఉంటుంది అనమాట. మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చింది ఆ అట్టు. కరెంటు లైట్ లైటింగ్ తక్కువగా ఉండటం మూలన మళ్ళీ కరెంటు పోయినందుకు కొంచెం అది ఇట్లా ఉందన్నమాట, లైటింగ్ తక్కువగా. ఇంక ఇక్కడైతే ఆవకాయ వేస్తున్నానండి. దీంట్లో కాంబినేషన్ ఆవకాయే బాగుంటుంది. మీరు ఎప్పుడు పల్లి చట్నీ కన్నా కూడా ఆవకాయే చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా మీరు గోధుమ పిండి అట్టుగాని వేసుకుంటే ఒక్కసారి ఆవకాయ పికిల్తో అయితే టేస్ట్ చూడండి, చాలా ఎమ్మీగా ఉంటుంది. సూపర్ అనిపిస్తుంది అనమాట. కొన్నిటిలోకి పల్లి చట్నీ కన్నా పికిల్స్ చాలా బాగుంటాయి. ఆవకాయి మళ్ళీ టమాటా పికిలు ఇవి రెండు కొన్నిటిలోకి టేస్ట్ బాగుంటాయి అనమాట. ఇదిగోండి ఇక్కడైతే పిల్లలు, ఇక్కడైతే మా అన్నయ్యతో పాటు మా తమ్ముడు బాబు కూడా వచ్చారనమాట. వాళ్ళిద్దరు ఇక్కడ అన్న బావ బామరుదులు కొట్టుకుంటూ ఉన్నారు. ఇంకా అందరినీ పిలిచి టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళకే టిఫిన్ పెట్టేసి ఒకేసారి వాళ్ళతో పాటు నేను కూడా తీసుకొని వచ్చుకొని కూర్చున్నాను అనమాట. చాలా తర్వాత మేమందరం కూర్చొని టిఫిన్ అయితే చేసామండి. నాకు ఇలా టిఫిన్ అందరితో కలిసి చేయటం అంటే చాలా ఇష్టము. చాలా రోజుల తర్వాత అయితే అందరం కూర్చొని ఇంకా టిఫిన్ అయితే చేసామండి. ఇంక ఇంతే డైలీ వ్లాగు. ఇంకా బొమ్మలు అయితే వచ్చే టైం అయిందనమాట. ఇంక వరుసగా బొమ్మలు వస్తూనే ఉంటాయి. ఇదిగోండి మా ఇంటి ముందు రోడ్డు మీదకే వస్తారనమాట. ఇది మా బాబు అయితే గబగబా పరిగెట్టుకుంటా వెళ్ళి వీడియో తీశాడు. మా ఇంటికి కుడి పక్కన ఉంటారు కదండి, ఆ గణపతిని అయితే కదిలిచ్చారనమాట. ఇంకా బండి అయితే ఎక్కిచ్చారు. ఫైవ్ థౌజండ్ వాళ్ళ అయితే పెట్టారంటండి. ఎలా పేలిపోయినాయి టపాసులు, టపటపటపటమని పేలిపోయింది. మీరు కూడా వినేసేయండి ఒకసారి. ఒక పక్క తప్పెళ్ళ సౌండ్లు, ఒక పక్క టపాసుల సౌండ్లు, అబ్బా జోరు జోరునుంది కదండి. ఆ రోజైతే ఫుల్ సందడే సందడండి. మా ఇంటి ముందు నుంచి అక్కడ గోడ దగ్గర నుంచి ఉంటే అన్ని బొమ్మలు వరుసగా వెళ్తూనే ఉంటాయండి. ఇంకా ఒక్క ఈ బొమ్మ స్టార్ట్ అయినాక ఒక్క హాఫ్ అన్ అవర్ మాత్రమే, హాఫ్ అన్ అవర్ గ్యాప్ అండి, ఇంకా అంతేను. ఆ తర్వాత నుంచి వరుసగా బొమ్మలు వస్తూనే ఉంటాయి, గ్యాప్ అనేదే ఉండదనమాట. ఈ బొమ్మ కదలటమే ఆలస్యము. ఖచ్చితంగా ఒకే టైం అనుకుంటారేమో తెలియదు, అన్ని బొమ్మలు ఖచ్చితంగా ఒకే టైంకి వస్తూ ఉంటాయి. ఇంకా అలవాటైపోయి ఉంటుంది ఎవ్రీ ఇయర్ ఇంకా ఒకే టైంకి బొమ్మను కదిలించడం అనేది. ఇంక ఇక్కడ చూడండి పిల్లలు గులాంతోటి ఎట్లా ఆడుకుంటూ ఉన్నారు. మగపిల్లలదైతే ఇష్టారాజు అనమాట. ఈరోజు ఫుల్ సందడే సందడి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. కలర్స్ కొట్టుకుంటూ ఫుల్గా రోడ్లన్నీ బొమ్మలన్నీ చుట్టూతో తిరుగుతూనే ఉంటారు. ఇంకా నార్మల్గా అయితే ఎవ్రీ ఇయర్ కూడా ఇటు బొమ్మని అటు బొమ్మని రెండు కవర్ చేసేదాన్ని కదండి. ఇంక ఈసారి అయితే నేను అటు ఇటు వెళ్లకుండా బాబు పిల్లలు కవర్ చేసింది నేను మీతో చూపి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి ఇలా అయితే ఇక్కడ గణపతి అయితే కదిలాడు కదండి. ఇటుపక్క గణపతి కూడా కదులుతున్నాడు అనమాట.
అక్కడంతా ఇదవుతుంది. అక్కడ నుంచి ఇదిగోండి మా బాబు వాళ్ళు పరిగెట్టుకుంటూ వచ్చారు, ఇక్కడ గణపతి వెళ్తున్నారని అక్కడికి వెళ్ళారన్నమాట మా తమ్ముడు కొడుకు అలాగే మా అబ్బాయి. అక్కడి నుంచి పరిగెట్టుకుంటే ఈ గణపతి దగ్గరికి అయితే వచ్చారు. అక్కడ ఇంకా ట్రాక్టర్ పైకి ఎక్కిచ్చారు కానీ ఇంకా కదలలేదన్నమాట. ఇక్కడ చూడండి డ్యాన్స్లు ఎలా చేస్తున్నారో, ఫుల్ హుషారు హుషారుగా చేస్తారండి డ్యాన్స్లు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పిల్లలు పెద్దలు అందరూ కలిసి చాలా బాగా వినాయకుడికి ముందు డ్యాన్స్ చేసుకుంటూ తీసుకెళ్తారు. చాలా జోష్గా చేస్తారండి. ఇంతలో ఇటు లోపలికి వచ్చానో లేదో ఇంతలోనే మళ్ళీ ఇంకొక బొమ్మ సౌండ్ వచ్చిందనమాట. ఏంటని చూసేటప్పటికి గేటు దగ్గర బొమ్మ అనమాట వచ్చింది. ఇంకో మా పిన్ని చూడండి ఎలా రంగులు కొట్టేశారో అనంట. ఇంకా లోపలికి వచ్చింది, వినాయకుడికి టెంకాయ కొట్టాలి కదా అందుకని వచ్చిందనమాట. ఇక్కడ చూడండి. అంతేకాకుండా ఆ వెనకాలే అటుపక్క ఎడం చేతి పక్కన ఉన్నారు కదండి, అదిగోండి ఆ గణపతి కూడా వచ్చేసారు. ఈ బొమ్మ వెనకాలే గేట్ వెనకాల నుండి బొమ్మ వచ్చింది. ఈ బొమ్మ ఎడం చేతి పక్కన ఉంటుంది కదండి ఆ బొమ్మ. అదిగోండి అక్కడ వాళ్ళందరినీ చూస్తే మీకు గుర్తుపడతారు. అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉంటారనమాట. బొమ్మతోటి వస్తుంటే ఆంటీ ఉండి ఏమ్మా రావట్లేదు రా రా అని పిలుస్తూ ఉందనమాట. నేనైతే ఇంక మీకు కొంచెం జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇంకా చాలా బాధ అనిపించేసింది, అయ్యో వెళ్ళలేకపోయాని, అందరూ ఏం చక్కగా హ్యాపీగా తిరుగుతున్నారే అనిపించింది. ఇంక ఇక్కడైతే ఆ ఆంటీ పోమ్మా వెళ్ళొచ్చు కదా అని అంటూ ఉన్నారు. ఆ లేదులే ఆంటీ నేను ఇప్పుడు వెళ్ళను అని చెప్పి అని చెప్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ చూడండి మా బాబు కూడా వెళ్తున్నాడు అనమాట బొమ్మలతోటి. ఫస్ట్ టైం నా వీడియోస్ కోసం వెళ్ళాడు మా బాబు, వాళ్ళ బావ వాళ్ళ ఫ్రెండ్ తోటి కలిపి వెళ్ళాడు. నా కోసం, నాకు వీడియోస్ తీయటం కోసం అని వెళ్ళాడు అనమాట. ఇంక అటు ఆ బొమ్మ అటు వెళ్ళగానే ఇటు వెనకాల ఇందాక చెప్పాను కదా గేటు దగ్గర బొమ్మని, ఆ బొమ్మ కూడా వచ్చేస్తుంది. ఇలా వెంట వెంటనే వచ్చేస్తారండి, ఏమి టైం గ్యాప్ అనేది ఉండదు. మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇంకాసేపు అయ్యాక అటు పక్క ఈ రోడ్డుకి అవతల పక్క ఇంకో రోడ్డు ఉంటుందన్నమాట. ఆ రోడ్లో నుంచి బొమ్మ వచ్చేది కూడా క్లియర్గా కనపడిద్ది మీకు, చూస్తూ ఉండండి. అసలు ఎంత సందడి సందడిగా ఉంటుందంటే అండి, కాసేపు కూడా గ్యాప్ అనేది ఉండదన్నమాట. ఇదే గేట్ దగ్గర బొమ్మ, ఇందాక అన్నాను కదండి గేట్ దగ్గర బొమ్మని. ఫస్ట్ ఇక్కడ గణపతి కదులుతాడు, అక్కడ గణపతి కదిలిన తర్వాత మా ఇంటికి ఎడం చేతి పక్క ఉన్న గణపతి వస్తాడు, ఆ తర్వాత గేటు దగ్గర గణపతి వస్తాడనమాట. ఇంకా వరుసగా అన్ని గణపతులు వస్తూ ఉంటారు. అబ్బా ఇంక ఇక్కడ చూడండి కలర్స్ ఎలా కొట్టేసుకున్నారో, గులాంని ఇష్టం వచ్చినట్లు కొట్టేసుకున్నారనమాట. కనపడుతుందని అనుకుంటున్నాను. అది చూడండి మా వదిన వాళ్ళు వాళ్ళందరూ కలిసి గులాం ఒకరికొకరు ఫుల్ కొట్టేసుకుంటున్నారు. ఇంకా చూడండి ఫుల్ ఎంత మునిగిపోతారండి. ఇక్కడ అమ్మమ్మ అయితే టెంకాయ కొట్టేసి తీసుకొస్తుందనమాట. ఇంకా ఇదైతే రామాలయం అంటారండి. రామాలయం ఆల్రెడీ మీకు చూపించాను. అక్కడైతే మా వదిన్ని వీడియో తీస్తుంటే నన్ను ఎందుకు తీస్తావమ్మా, అదిగో నీ కోడలు అక్కడ డ్యాన్స్ వేస్తుంది, నీ కోడలు తీయ అంటున్నారు. ఇంకా అక్కడైతే డ్యాన్స్ పెద్దవాళ్ళందరినీ కూడా డ్యాన్స్ వేయమని లాగుతుంటే మా వదిన్ని కూడా లాక్కెళ్ళారనమాట. ఇంక ఇక్కడైతే అదే అండి నేను చెప్తే వదిన అన్నాను ఎలా అని అంటారు కదా, అదే అంజలి మీకు తెలుసు కదండి, వీడియోస్లో చూపిస్తూ ఉంటాను కదా, ఆ అంజలి వాళ్ళ తోడుకోడలు అనమాట.
ఇంక ఇక్కడైతే వాళ్ళు ఫుల్గా జోష్తో ఎట్లా డ్యాన్స్ చేస్తున్నారు చూడండి. లోపలేమో ఆడపిల్లలు, చుట్టూ తనేమో సెక్యూరిటీ లాగా మగపిల్లలు, వాళ్ళందరూ డ్యాన్స్ అక్కడ వేస్తూ ఉంటే అక్కడ ఇంకో గణపతి ఎదురు చూస్తూ ఉన్నాడు అనమాట. వెనకాల క్యూ వస్తుంది. ఇంక ఇక్కడ అయితే నుండి మీరు ఇటు ముందుకు వచ్చేయండి, మళ్ళీ వెనకాల బొమ్మ వచ్చేస్తుంది అని అనగానే వీళ్ళు ఇంకా కొంచెం డ్యాన్స్ ఆఫ్ చేసి ముందుకైతే బొమ్మ తీసుకొస్తున్నారు అనమాట. డీజే ముందుకు వస్తే అప్పుడు బొమ్మ వాళ్ళ డ్యాన్స్ అది వెనకాల వెనకాల వస్తూ ఉంటుంది కాబట్టి కొంచెం ముందుకైతే వస్తున్నారండి. ఇదైతే రామాలయం దగ్గరదండి, పడమటి బజార్ అంటారనమాట. ఎక్కడ ఎవ్వరు తగ్గేదే లేనట్టు అన్నట్టు చేస్తారండి. చూడండి అసలు పిల్లలు ఎంత జోష్గా డ్యాన్స్ చేస్తున్నారు, ఫుల్ ఖుషి ఖుషిగా ఉన్నారు. వాళ్ళని చూస్తుంటే మనకైతే ఎంత ఇది అనిపిస్తుందో కదండి. ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు చూడండి, అలుపే లేకుండా ఎగురుతున్నారు. ఇక్కడైతే కొంచెం టూ ఎక్స్లో పెట్టాను కానీ ఇంచుమించు వాళ్ళు అంతే స్పీడ్లో చేస్తున్నారు అనమాట డ్యాన్స్. చాలా బాగా చేశారు. ఇంకా ఇలా ఈ బొమ్మ అటు వెళ్ళగానే ఇంకా మళ్ళీ వెనకాల ఇంకో బొమ్మ వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇదే రామాలయం దగ్గరున్న బొమ్మ, జై గణేష. ఇంకా ఇటు వచ్చేటప్పటికి ఇది ఆల్రెడీ ఇందాక చెప్పాను కదండి, ఇటు పక్క ఎడం చేతి పక్క గణపతిని నేను తీయలేదు వీడియో, ఆ పిల్లలే తీశారని చెప్పని మా పెద్ద బాబు వెళ్ళి తీసుకొని వచ్చాడనమాట వీడియో. ఆ వీడియో ఈ ఇక్కడ వచ్చిందనమాట. అంటే అటు ఇటు తిప్పుతూ ఉన్నారు కాబట్టి ఆ వీడియో అటు ఇటుకి బిట్లు మిస్ అయినాయి, ఇటు బిట్టు అటుకి అటు బిట్టు ఇటుకి వచ్చినాయి అనమాట. అంటే ఈ వీడియోస్ వేరే ఫోన్లో తీసాడండి, ఇంకో ఫోన్ ఉంటుంది కదా ఆ ఫోన్లో తీసుకొచ్చామంట. అవి దీన్ని వాట్సాప్లోకి సెండ్ చేయడంలో అటు ఇటు ఇదైనాయి. ఇంక ఇక్కడైతే ముందుగా గణపతిని కదల అదే వాహనం ముందు జరగడానికి ముందుగా ప్రదక్షిణాలు చేసి టెంకాయ అయితే కొడుతూ ఉంటారు. టెంకాయ గుమ్మడికాయ కొడతారన్నమాట. అదైతే చేసేసారు. సేమ్ ఇదే విధంగా అక్కడ గణపతి దగ్గర కూడా చేస్తారండి. నేను ప్రతిసారి అయితే వీడియో రెండు క్యాప్షన్ చేసేదాన్ని. ఈసారి నేను వెళ్ళడానికి లేకపోవటం మూలాన నేనైతే అది క్యాప్షన్ చేయలేకపోయాను. ఏ గణపతినైనా సరే స్టార్ట్ చేయడానికి ముందు గణపతి వాహనం చుట్టూత ప్రదక్షిణాలు చేసి ఆయనకి దిష్టి తీసేసి టెంకాయ గుమ్మడికాయ కొట్టేస్తారు. కొట్టిన తర్వాత వాహనం అయితే ముందుకు సాగిద్ది అనమాట. ఇంక ఇలా డీజే ముందు తర్వాత వెనకాల విఘ్నేశ్వరుడితోటి ఇలా అయితే ఇక్కడ నుంచి మొదలయ్యి మా మన ఇంటి ముందుకైతే వస్తుందన్నమాట. ఆల్రెడీ మన ఇంటి ముందుకు వచ్చింది చూపించేశాను కదండి ఇందాక, అదేను. ఇది ఇంకొక చోట గణపతి గణపతి దగ్గర ఇక్కడైతే కోలాటం వేసుకుంటూ వచ్చారండి. కోలాటం చాలా బాగా చేశారు. ఈ ఇక్కడ వీళ్ళైతే మనూరు కోలాటం వాళ్ళు కాదనమాట, వేరే చోట నుంచి పిలిపించారట్లుంది వాళ్ళు, వేరే వాళ్ళు. ఇంక ఇక్కడైతే ఇంకో గణపతి కూడా వచ్చేసారండి. చూడండి ఎంత బాగుందో అలంకరణ. ఎక్కడ ఎవ్వరు కూడా ఒకరికి మించి ఒకళ్ళు అంతా బాగా సెలబ్రేట్ చేశారు. ఇక్కడ చూడండి, ఇంక ఇదైతే తూర్పు బజార్ అనుకుంటానండి. అంటే నాకు అంత కరెక్ట్గా తెలియదు అనమాట. నేను ఉన్న ఐడియా కొద్దీ మనుషుల్ని చూసి దాన్ని బట్టి చెప్తూ ఉన్నాను. ఆ బజార్ ఏమో అని అనుకుంటూ ఉన్నాను అనమాట. కరెక్ట్గా నేను వెళ్ళి చూసినట్లయితే తెలిపే తెలిసేది. ఈ సంవత్సరం నేను బొమ్మల దగ్గరికి వెళ్ళలేదనమాట. ఆ బొమ్మ ఇలా ఒక బొమ్మ వెనకాల ఒక బొమ్మ వస్తూనే ఉంటుందండి. అన్ని బొమ్మలు వస్తూనే ఉంటాయి. కానీ కొన్ని బొమ్మలు అయితే క్యాప్షన్ చేయగలిగాను. ఒక బొమ్మ అయితే చాలా బాగా నచ్చిందనమాట.
ఓన్లీ మేళతాళాలతోనే వచ్చారు. అదైతే క్యాప్షన్ చేయలేకపోయాను. వినపడింది వచ్చేటప్పటికి ఇంత లోపల మా చిన్నబాబు ఒకటే గొడవ చేస్తూ ఉంటే వాడితోటి పడి ఇంకా వీడియో అయితే తీయలేకపోయాను. చాలా బాగా అనిపించింది, అది మిస్ అయిపోయాను. ఇంక ఇక్కడ చూడండి ఇలా వస్తూనే ఉన్నారనమాట. ఇట్లా అది వీడియో అయితే కొంచెం కొంచెం ఇక్కడ నుంచి మా ఇంటి గోడ దగ్గర నుంచి తీస్తున్నాను అనమాట వీడియో, అందుకే అంత లాంగ్ నుంచి తీస్తున్నాను. కొంచెం జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి విఘ్నేశ్వరుణ్ణి. కరెక్ట్గా క్యాప్షన్ చేయలేకపోయాను, వినాయకుడి బొమ్మనైతే చూపించలేకపోయాను. అక్కడ జరిగేదంతా చూపిస్తున్నాను. అక్కడ ఇంకొక బొమ్మ వస్తుంది చూస్తున్నారు కదండి. నేను ఇంటి దగ్గర నుంచి అక్కడ రోడ్డు అవతల నుంచి ఇంకో రోడ్డు అవతల దగ్గర ఉందన్నమాట బొమ్మ. స్కూల్కి వెళ్ళే దారి దగ్గర నుంచి చూపిస్తున్నాను కదండి. అదిగోండి మీకు అంత దూరంలో ఉన్నారనమాట. అది జూమ్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇంక ఇక్కడైతే బొమ్మలన్నీ అలా వెళ్ళిపోయాక మా అన్నయ్య అయితే పాపకి గోరింటాకు అడుగుతుందంటే ఎప్పటి నుంచో, ఇంక అందుకని ఇంటి ఎదురు పిన్ని వాళ్ళ ఇంట్లో గోరింటాకు ఉంటే ఒక్క గుప్పెడంత గోరింటాకు అయితే కోసుకొచ్చాడు. ఇంకా దాన్ని అయితే మిక్సీ వేస్తున్నానండి. మిక్సీ వేసి ఆ అమ్మాయికి పెడదామని మిక్సీ వేస్తున్నాను. అంటే కొంచెం చింతపండు వేస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్కటి వేస్తారు, ఒక్క వేస్తారు, కొంతమంది మజ్జిగ వేస్తారు, అలా వేస్తారు కదా. నా దగ్గర ప్రస్తుతానికి అవైలబిలిటీలో చింతపండు ఉందనమాట. ఇంకా అదైతే కొంచెమే వచ్చింది, మిక్సీ వేసేసాను. చూడండి మిక్సీ పడితేనే చెయ్యి ఎర్రగా పండిపోయింది అనమాట. తీసాను జార్లో నుంచి అంతేను, చాలా బాగా పండిద్ది. అమ్మాయి అయితే ఎక్కువసేపు ఉంచుకోలేకపోయిందనమాట, ఒక ఫార్టీ మినిట్స్ కూడా ఉంచుకుందో లేదు. ఇంకా అంతలోనే మళ్ళీ తిరిగి జర్నీ చేయాలి కదా, బైక్లో వెళ్ళాలని చెప్పని కడిగేసుకుంది. కడిగినప్పుడేమో ఆరెంజ్ కలర్లో ఉంది, కానీ తీసేసి నాకు ఇంటికి వెళ్ళేటప్పటికి బాగా రెడ్గా వచ్చేసిందంటండి. ఫస్ట్ మాత్రం ఆరెంజ్లో ఉంటుంది కదా, తర్వాత బాగా రెడ్గా వచ్చేసింది. ఇంక ఇక్కడైతే పొయ్యి డిజైన్ పెడుతూ ఉంటే ఇంకో చేతికి ఆకు పెడతాను కోసుకురా అమ్మ అంటే, గులాబీ ఆకు నాకు అసలు తెలియనే తెలియదు అంటే కాసేపు హింసించేసింది నన్ను. కావాలని ఏడిపించి నాకు అసలు గులాబీ ఆకు అంటేనే ఎలా ఉంటుందో తెలియదు, అది ఇది అది అని చెప్పి గొడవ చేసి లాస్ట్కి అయితే ఆకు కోసుకొని వచ్చింది. ఏం తోచలేదంట, బోర్ కొడుతుందంట, అందుకే కాసేపు నాతో ఆడుకుంది. గులాబీ ఆకే తెలియదంటండి తనకి, ఎలా ఉంటుందోనే తెలియదంట, గులాబీ ఆకు అంటే ఏంటోనే తెలియదంట. ఇంతసేపు హింసించింది ఆకు కోసుకురమ్మంటే.
నేను ఇంక
ఆ గులాబీ ఆకు పెట్టి పెడుతూ ఉంటే అంతలోపల మా అన్నయ్య వచ్చేసి, వావ్ అప్పుడు మనం చిన్న నువ్వు చిన్నప్పుడు ఇలా పెట్టుకునేదానివి కదా అది ఇది అంటే, అయితే డాడీ నువ్వే పెట్టు నాకు అని అంది నా కోడలు. అయితే సరేనమ్మా అని ఇంకా కూర్చొని, ఇంకా కూతురు అడిగితే తండ్రి ఇంకా చేయకుండా ఉంటాడా అండి, గారాల కూతురు అందులో. ఇంకా వైనంగా కూర్చొని వాళ్ళ కూతురికైతే గోరింటాకు పెట్టేశాడండి. ఎక్కడెక్కడ గ్యాప్ ఉందో ఆకు అదంతా పెట్టేశాడు. ఇంకా గ్యాప్ ఎక్కువ పండలేదనమాట. ఎక్కువగా మనమైతే చూసి పెడతాం కదా, ఇంకా అన్నయ్య ఫుల్గా పెట్టేశాడు, ఎక్కడ కొంచెం కూడా గ్యాప్ లేకుండా. కొంచెం ఖాళీ కొంచెం డిజైన్ వచ్చేలా కాకుండా ఎక్కువ ఆకు మీద పెట్టేసేటప్పటికి చాలా చిన్న గ్యాపే వచ్చిందనమాట, స్పేసెస్ ఎక్కువ మిగలలేదు. ఇంక ఇలా అయితే గోరింటాకు పెట్టేసామండి. ఇది కొంచెం అయితే మిగిలిందనమాట. ఇంకా అదైతే మా వదిన కానీ మా మరదలు కానీ ఎవరో ఒకళ్ళు పెట్టుకుంటారులే అని ఇంకా బాక్స్లో పెట్టి అయితే పంపిస్తున్నాను. వాళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు పెట్టుకుంటారులే అని చెప్పని. ఇంక ఇదిగోండి చెయ్యి అయితే కడిగేసింది వెంటనే కాసేపటికి. ఆకు డిజైన్ అయితే కరెక్ట్గా రాలేదనమాట.
రెండు చేతులు పెట్టు ఒకసారి.
ఈ చేతి డిజైన్ అయితే బాగా పండింది, బాగా వచ్చింది.
చెయ్యి ఎందుకని కనపడ అది ఇప్పుడు బాగా కనపడుతుంది.
ఆ డిజైన్ పెట్టింది అయితే బాగుంది.
నీ పక్కన నా చెయ్యి చండాలంగా ఉంది.
ఇంకా అన్నయ్య వాళ్ళు అయితే బయలుదేరుతూ ఉంటే అంతలోపల అక్కడ నెల్లారి పీకి పడేసింటే ఎక్కడంటే అమ్మ మా ఇంట్లో ఉంది అని చెప్పని బామ్మ అనిందనమాట. ఇంటి ఇంటి ఎదురు పిన్ని గారి ఇంట్లో ఉందనమాట, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా అక్కడికి వెళ్ళి అన్నయ్య కొంచెం నల్లేరు అయితే కోసుకొచ్చుకున్నాడు. ఎందుకన్నయ్య అంటే ఇది చాలా మంచిది వైద్యకానికి, నడువు నొప్పి రాకుండా ఉంటుంది, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇది పచ్చడి చేసుకుంటే అని చెప్పని అన్నయ్య కొంచెం కోసుకొని అయితే తీసుకెళ్ళాడు. ఇంత లోపల మా చిన్న బాబు అయితే నన్ను రౌండ్ అయ్యి మావయ్య అనేటప్పటికి ఇంకా ఇద్దరిని ఇద్దరిని ఎక్కించుకొని ఒక రౌండ్ అయితే వేసేసి వచ్చేసాడండి. ఇంకా మా అన్నయ్య పాప బయలుదేరి వెళ్ళిపోయారు. ఇంకా వాడు లిఖిత్ కూడా హ్యాపీ, ఫుల్ హ్యాపీ అయిపోయాడు అనమాట వాడు ఇక్కడికి వచ్చి వెళ్ళినందుకు. వాడికి ఇక్కడికి రావటం అంటే చాలా ఇష్టం నా దగ్గరికి. ఇంకా అమ్మాయి అయితే ఎదురొచ్చింది. ఇంకా అన్నయ్య వాళ్ళు అయితే బయలుదేరారండి. ఇంకా అన్నయ్య వాళ్ళు అటు వెళ్ళిపోవడంతో ఇంకా కాసేపు అలా రెస్ట్ తీసుకున్నాండి. హెల్త్ అస్సలు ఏం బాగోలేదనమాట. అందుకే ఇంకా మండే రోజు కూడా బాగా ఏం షూట్ చేయలేదు. ఇంక ఇది వచ్చేటప్పటికి నైట్ వచ్చేటప్పటికి ఇంకా బాబుకి, చిన్న బాబుకి కూడా హెల్త్ బాగోలేదనమాట. అందుకని టిఫిన్ చేద్దామని చెప్పని మినపప్పు నానబెట్టి ఇడ్లీ పిండికి అయితే తయారు చేశాను అనమాట. ఇడ్లీ పిండి మిక్సీ పట్టేసుకున్నాను. మినపప్పులోనే కొంచెం సగ్గుబియ్యం వేసాను, కొంచెం బాడీ కూల్ చేసిద్దని. ఇడ్లీ రవ్వ రెడీ చేసి పెట్టుకున్నాను, పిండి పక్కన పెట్టేసుకున్నాను అనమాట, లేట్ కాకుండా ఉంటుందని. ఇంకా పిండి అయితే పట్టేసి కలిపేసి రెండు భాగాలుగా విడదీశాను. కొంచెం అయితే ఇప్పుడు వాడుకోవడానికి పక్కన పెట్టేశాను రేపటికి. ఇంక ఈ పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట, పులవకుండా ఉంటుందని. ఇప్పుడు అందులోనే ఇప్పుడు తీసి పెట్టాను కదండి, ఆ పిండిలోనే కొంచెం పిండి అయితే తీసి ఇప్పుడు బాబు వరకు కొంచెం ఇడ్లీ పెడుతున్నాను అనమాట. రెండు రేకులు, వాడు ఇంకేమి తిన్నాడు అందుకని రెండు రేకుల వరకు ఇడ్లీ వేసి పెట్టేస్తున్నాను. ఇంక ఇంతేనండి ఈ రోజు వ్లాగు. రేపటి నుంచి రొటీన్ వ్లాగ్స్తో పాటు ఏదో ఒక మంచి కంటెంట్ తోటి అయితే మేము ముందుకు వస్తాను. ప్లీజ్ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching Nunna Surekha's channel.